Friends, sun Risers హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ అనూహ్యంగా ఓటమి పాలైంది. ఈ విజయంతో బెంగళూరు ఖాతాలో రెండో గెలుపు వచ్చి చేరింది. ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది మ్యాచ్లు ఆడిన బెంగళూరు జట్టు ఏడు పరాజయాలను చవిచూసింది. తొలుత తమ రెండో మ్యాచ్లో పంజాబ్పై విజయం సాధించిన బెంగళూరు ఆ తర్వాత వరుసగా ఆరు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. మళ్లీ చాలా గ్యాప్ తర్వాత పటిష్టమైన సన్ రైజర్స్ హైదరాబాద్పై విజయంతో రెండో గెలుపును సొంతం చేసుకుంది. అయితే బెంగళూరులో ఇన్ని రోజులుగా ఇదే మిస్ అయిందని, ఈ మ్యాచ్లో చూపించిన కసితో పాటు బౌలింగ్ యూనిట్లో వచ్చిన మార్పులు బెంగళూరు ఆరంభంలోనే వచ్చి ఉంటే ప్రస్తుతం టీం పరిస్థితి ఇలా ఉండేది కాదని cricket నిపుణులు అంటున్నారు. ఈ సీజన్లో Royal Challengers Bengaluru bowling unit దారుణంగా విఫలమయ్యింది. బెంగళూరు బ్యాటర్లు భారీ స్కోర్లు చేసినా బౌలర్లు వాటిని డిఫెండ్ చేయలేకపోయారు. అలాగే ఫస్ట్ బౌలింగ్ చేస్తే రెండు వందల ఎనభై ఏడు పరుగులు లాంటి భారీ స్కోర్లు ప్రత్యర్థికి కట్టుబెట్టారు. ఇలా ఈ సీజన్లో బెంగళూరుకి ఉన్న ప్రధాన లోపం బౌలింగ్ అని స్పష్టంగా కనిపించింది. జట్టులో ఉన్న బౌలర్లందరినీ కూడా బెంగళూరు ప్రయోగించింది. ఫారెన్ బౌలర్లైన Alzarri Joseph, Topley, Lockie Ferguson లాంటి బౌలర్లంతా కూడా విఫలమయ్యారు. Rcb ప్రధాన బౌలర్ మొహమ్మద్ సిరాజ్ మొహమ్మద్ సిరాజ్ వైఫల్యం బెంగళూరు బౌలింగ్పై తీవ్రంగా ప్రభావం చూపించింది. ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ ఫామ్లోకి వచ్చినా చాలా ఆలస్యమైపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్పై సిరాజ్ వికెట్లు తీయలేకపోయినా చాలా పొదుపుగా బౌలింగ్ చేశాడు. నాలుగు ఓవర్లలో కేవలం ఇరవై పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఇక బెంగళూరుకి బౌలింగ్లో ఒక నాణ్యమైన స్పిన్నర్ కూడా లేకపోవడం చాలా పెద్ద దెబ్బగా మారింది. గతంలో యజేంద్ర చాహల్ రూపంలో బెంగళూరులో క్వాలిటీ స్పిన్నర్ ఉండేవాడు. అతను వెళ్లిపోయిన తర్వాత వనిందు హసరంగాను తీసుకొచ్చినా అతను పెద్దగా రాణించలేకపోయాడు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్లో మ్యాచ్లో will jacks, Karan Sharma అద్భుతంగా బౌలింగ్ చేశారు. వారికి తోడుగా స్వప్నిల్ సింగ్ కూడా తోడయ్యాడు. అయితే will jacks, Karan శర్మను ఆరంభం మ్యాచ్లో పక్కన పెట్టడం బెంగళూరుకి దెబ్బతీసింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి బ్యాటింగ్లో పెద్దగా ప్రాబ్లం లేకపోయినా బౌలింగ్తోనే ప్రధాన సమస్య. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ పై చూపించిన కమిట్మెంట్, కసిని స్టార్టింగ్లో చూపించి ఉంటే ఇప్పుడు బెంగళూరు మెరుగైన స్థితిలో ప్లే ఆఫ్ రేసులో ముందు నిలిచేదని cricket అభిమానులు సైతం అంటున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.